gutti vankaya kura ఎప్పుడు చేసినా చేదొస్తుందా? అయితే ఈసారి ఇలా ట్రై చేయండి. వంకాయలు శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచేసి పక్కనుంచండి. మసాలా కోసం జార్లో అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, జీడిపప్పు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి బ్లెండ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు వంకాయల్ని చిన్న కాడ ఉంచి ఇలా గుత్తుల్లా కట్ చేసుకుని ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా స్టఫ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత వంకాయలు కాస్త రంగు మారి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకుని మిగిలిపోయిన ఉల్లిపాయ మసాలా వేసి వేపిన తర్వాత కాస్త కరివేపాకు, ఉప్పు, కారం వేసి బాగా వేగనిచ్చి వేపి పెట్టుకున్న వంకాయలు కూడా వేసి కలిపేసి 5 నిమిషాలు మగ్గించండి. ఇప్పుడు కూర చేదు రాకుండా ఉండడానికి పాలల్లో పసుపు వేసి కలిపేసి ఉంచండి. మనకు వంకాయలు వేగిన తర్వాత ఈ పసుపు పాలు కొద్దిగా వంకాయలు మునిగేలా నీళ్లు వేసుకుని కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా గ్రేవీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుని ఫైనల్గా గరం మసాలా, కొత్తిమీర వేసి కలిపి దింపేసుకోవడమే. ఇలా పసుపు పాలు వేసి చేయడం వల్ల gutti vankaya kura చేదురాదు. తప్పకుండా ట్రై చేయండి.